Sultan Bazar ప్రసూతి ఆసుపత్రిలో మరో ఘోరం జరిగింది. నిన్న పుట్టిన పసికందు ఇవాళ చనిపోయాడు. వైద్యులు టీకా వేయగానే పసికందు చనిపోయాడంటున్నారు బాధితులు. పసికందు మృతదేహంతో ఆసుపత్రి ఎదుట ధర్నాకు దిగారు. మరోవైపు తన బిడ్డను చూపించాలంటూ తల్లి ఆందోళన చెందుతోంది. ఈ చనిపోయిన బిడ్డను చూపిస్తే తల్లి కూడా బతకదేమోననే ఆందోళన వారి కుటుంబ సభ్యుల్లో కనిపిస్తోంది. నెల రోజులుగా కోటి మెటర్నిటీ ఆసుపత్రిలో మరణ మృదంగం మోగుతోందని మండిపడుతున్నారు అక్కడి రోగులు. దీనికి సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. పూర్తి వివరాలు మా ప్రతినిధి రాజు అందిస్తారు.
ప్రభుత్వ ఆసుపత్రికి ఏ పేదోడు వచ్చే పరిస్థితి లేదు. ఇక్కడికి వస్తే చచ్చిపోవడమే మరణ శాసనమా అన్నట్లుగా తయారైంది. ఒకవైపు బాలింతల మరణాలు కలవరం సృష్టిస్తుంటే మరోవైపు పిల్లాడు చనిపోయాడు. ఏదైతే కోటి మెటర్నిటీ ఆసుపత్రిలో నిన్న పురుడు పోసుకున్నాడు, కానీ ఈ రోజు వికటజీవిగా ఆసుపత్రి ముందు కనిపిస్తున్నాడు. ఈ ఈ పరిస్థితిని చూస్తుంటే ప్రతి ఒక్కరూ కన్నీరు పెట్టక తప్పదు. అసలు ఈ అబ్బాయి ఎలా చనిపోయాడు ఏంటి అనేది ఒకసారి తండ్రి ఉన్నాడు, తండ్రిని అడిగి తెలుసుకుందాం. ఏం జరిగింది అసలు? ఏం జరిగింది?
సార్ బేస్తారం నైట్కి తీసుకొచ్చాము సార్, డెలివరీ తీసుకొచ్చాము.
ఓకే,
డెలివరీ తీసుకొస్తే ఆ అమ్మాయి పన్నెండు గంటల పొగలు పన్నెండు గంటల నుంచి నొప్పులు పడుతున్నది. నొప్పులు పడుతుంటే ఏది ఆ నొప్పులు కాదు ఉడుకు నొప్పులు అని చెప్పారు. సరే అని చెప్పి సాయంత్రం ఆరు గంటల దాకా వెయిట్ చేసినాము. ఆరు గంటలకు తీసుకెళ్తే మీకు ఇంకా వెయిట్ చేయండి, ఇంకా రెండు గంటలు వెయిట్ చేయండి వెయిట్ చేయండి అన్నారు. మళ్ళీ ఆ అమ్మాయి నొప్పులు తట్టుకోలేకపోతే లోపలికి తీసుకెళ్తే మేడం గారు ఏమన్నారంటే మీరు ఇక్కడ తీసుకోలేకపోతే పక్కకు తీసుకుపోయి పక్కకు తీసుకెళ్ళి పగలు గోపుకుని అన్నారు.
బంధువులు ఎవరు? బంధువులు
దానికి కూడా మేమేం మాట్లాడలేదు. సాయంత్రం తొమ్మిది గంటల నుంచి ఓవర్ అయిపోయిన తర్వాత లోపలికి తీసుకెళ్ళి రెండున్నర డెలివరీ అయిపోయింది. రెండున్నర డెలివరీ అయిపోయిన తర్వాత రూమ్కి తీసుకొచ్చారు. రూమ్కి తీసుకొచ్చిన తర్వాత ఎనిమిది గంటల టీకాలు ఇచ్చారు. ఆ టీకాల ప్రభావం ఈరోజు నా బిడ్డకు సావు కారణం, అంతే, వేరే ఏం లేదు.
దయచేసి మాకు జరిగిన అన్యాయం ఇతరులకు ఎవరు జరగదు.
చెప్పే, ఏం ఏమైంది?
అదే టీకాల వల్ల జరిపోయిన వాళ్ళ తండ్రి అంటున్నాడు సార్. మేము అక్కడ వేరే దగ్గర పని చేసుకుంటున్నా. ఇప్పుడు నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేయని వచ్చేసాను. ఇప్పుడు వచ్చేసేలకి ఒట్టి ఒట్టి బొమ్మను చేతిలో పెట్టారు మాకు.
మీరు ఇటు రండి.
అది మాకు జరిగిన అన్యాయము. దయచేసి డాక్టర్ కానీ వాళ్ళందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మాకు జరిగిన అన్యాయం ఇతరులకు ఎవరికి జరగకుండా న్యాయం జరిపించమని కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని కోరుతున్నాం సార్.
ఒకవైపు చూడొచ్చు, పెద్దవాళ్ళంతా కూడా ఇక్కడే ఉన్నారు.
మా బిడ్డ గురించి అయినా డాక్టర్లకి, నర్సులకి, సిస్టర్లకి బుద్ధి వచ్చి
ఆ బాబును అక్కడ పడేసినటువంటి పరిస్థితి, అంటే తను చనిపోయాడు, ఇక ఏం చేయాలంటూ వాళ్ళ తల్లి పరిస్థితి ఎలా ఉంది?
పరిస్థితి మరి ఆందోళన ఉంది సార్. బిడ్డను చూపిస్తే బిడ్డను చూపిమని తల్లి ఏడుస్తుంది.
బిడ్డను చూపిస్తే చనిపోతుంది.
బిడ్డ బిడ్డను చూపిస్తే తల్లి బతక తప్పదు కానీ మాకు భయం వేస్తుంది సార్. మేము తల్లిని బతికించుకోవాలా, పోయిన బిడ్డను కా ఉన్న బతికిన పానాన్ని కాపాడుకోవాలా, పోయిన బిడ్డ గురించి వీళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చేయాలా.
ఓకే, ప్రధానంగా పుట్టిన తర్వాత ఆరోగ్యంగా ఉన్నటువంటి శిశువుకు ఆ తర్వాత ఇచ్చినటువంటి టీకాల వల్లే ఇది జరిగిందని చెప్పి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. మీకేమనిపిస్తుంది? స్పష్టంగా అనిపిస్తుంది, ఒక పురుడు పోసుకున్న తర్వాత ఒక రోజులోనే వాళ్ళ బాబు చనిపోతే ఆ పరిస్థితి ఎలా ఉంది?
ప్రభుత్వ ఆసుపత్రులపైన ప్రభుత్వ ఆసుపత్రులపైన ప్రజలకి నమ్మకం కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది. ఇవాళ ఎంతో మంది ఎన్నో రాష్ట్రాల నుంచి ఎక్కడెక్కడి నుంచో ఇవాళ కోటి మెటర్నిటీ హాస్పిటల్కి వస్తున్నారు. గత ఒక నెల రోజుల నుంచి Koti hospital మెటర్నిటీ హాస్పిటల్ ఎట్లయిపోయిందంటే ఒక మరణ వేదిక కింద తయారైపోయింది. పదిహేను మంది బాలింతలు ఇక్కడ చనిపోయారు ఆల్రెడీ. ఇప్పుడు ఈ రోజు కూడా ఫంగల్ సలైన్లో ఫంగల్ వచ్చేసి ఇంకా అది నడుస్తున్నది, అది ఎక్స్పైరీ డేట్ అయిందని చెప్పేసి ఇవాళ కనుక్కొని చెప్తున్నారు అంటే ఎంత నిర్లక్ష్య వైఖరి కనిపిస్తుంది అనేది మనకు తెలుస్తుంది. ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా వెంటనే చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించిన యాజమాన్యము యాజమాన్యం మొత్తం ముందుకు రావాల్సిన అవసరం ఉంది. దీనికి సంబంధించి సూపరింటెండెంట్ చెప్పాల్సిన బాధ్యత చెప్పాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులకి వెంటనే ఉపశమనం కల్పించాల్సిన బాధ్యత ఉంది. దీనికి సంబంధించిన రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వెంటనే వచ్చి దీనిపైన కోటి మెటర్నిటీ ఇంత జరుగుతున్నప్పుడు దీనికి సంబంధించిన రా చూడాల్సిన అవసరం ఉంది, లేదా ఈ పదవికి రాజీనామా చేయాల్సిన అవసరం ఉంది. లక్ష్మారెడ్డి గారు ఎక్కడున్నారు? గాంధీలో జరిగినప్పుడు రాలేదు, ఇప్పుడు వాళ్ళ కోటి మెటర్నిటీలో జరిగినప్పుడు కూడా రాలేదు. మరి ఆయన ఎక్కడున్నారు? అసలు ఆరోగ్య శాఖ మంత్రి పనిచేస్తున్నారా లేకపోతే నిద్రపోతున్నారా కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఆయన పైన ఉన్నదని చెప్పేసి మేము అంటున్నాము. ఇలాంటి
నిజంగా బాబుని చూస్తుంటే మాత్రం ఏం ఏమనిపిస్తుంది? బాబు చనిపోయాడు కదా, ఏమనిపిస్తుంది అసలు? ఇక్కడ నిర్లక్ష్యం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఒక్కొక్క మా ఒక స్త్రీని, ఒక మాతృమూర్తిని మీరు ఈ క్వశ్చన్ అడిగినప్పుడు చాలా బాధగా ఉంటది. అది చాలా చిన్న విషయం కాదు. తొమ్మిది నెలలు మోసిన తర్వాత ఆ ప్రతిఫలాన్ని అందుకోవడంలో తల్లికున్న ఆనందం, మరి అది కోల్పోవడంలో ఎంత ఉంటది అన్నది మనందరికీ తెలిసిన విషయమే. గత కొన్ని రోజులుగా స్పెషల్లీ ఈ కోటి మెటర్నిటీ హాస్పిటల్లో ఏవైతే జరుగుతున్నాయో అవి చాలా బాధాకరంగా ఉన్నాయి. మనం గతంలో కూడా మేము ఇక్కడ విజిట్ చేసినప్పుడు చాలా విషయాలు మా దృష్టికి వచ్చినాయి. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ డాక్టర్లను వీళ్ళందరినీ నిర్లక్ష్యం చేస్తున్నారు అని చెప్పేదానికంటే కూడా ముందు ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే ఇక్కడ పేషెంట్స్ ఎంతమంది వస్తున్నారు, వాళ్ళకి అందించవలసిన వైద్య సౌకర్యాలు ఏంటి అన్నది ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయము. నూట అరవై ఆరు బెడ్స్ ఉంటే నాలుగు వందల మంది పేషెంట్స్ ఉంటున్నారు ఇక్కడ. డాక్టర్స్ ఎట్లా చేయగలుగుతారు, ఇది కూడా మనం ఆలోచించాల్సిన విషయం. మరి బంగారు
అంటే ఈ విషయంలో మాట్లాడండి, ఎన్నో ఆశలతో ఇక్కడికి చేరుకున్నారు, మరి ఇప్పుడు బాబు చనిపోయాడు, నిన్న మొన్న చూసాము ఆ బాలింతలు కూడా చనిపోయారు. ఏమనిపిస్తుంది మీకు ఈ పరిస్థితి?
అంటే ఇక్కడ ఒక్క ఒక్క విషయం గమనించింది ఏంటంటే ఇక్కడ చనిపోయే సందర్భాలు ముఖ్యంగా ఏంటంటే సరిగ్గా వైద్య సదుపాయాలు లేవంటున్నాము. సదుపాయాలు ఉంటేనే డాక్టర్స్ కూడా ఎఫిషియెంట్ గా పనిచేయగలుగుతారు. మరి నూట అరవై ఆరు బెడ్లకు నాలుగు వందల మంది పేషెంట్స్ ఉంటే వాళ్ళు ఏ రకంగా ఫుల్ఫిల్ చేయగలుగుతారు? గతంలో మెమోరాండమ్స్ కూడా చాలా సందర్భాలలో ఇవ్వడం జరిగింది. స్పెషల్లీ కోటి హాస్పిటల్కి వచ్చినప్పుడు ఏంటంటే ఎక్కడిక్కడ రూరల్ పక్క చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి ఎక్కువ మంది ప్రజలు వస్తారు. ఆ ఆ ప్రజలలో కూడా చాలా మందిని మేము చూసినట్టయితే పిల్లలు, చిన్న చిన్న పిల్లలు పంతొమ్మిది ఇరవై ఇరవై ఒక్క సంవత్సరం పిల్లలకి వివాహాలు చేయడము, బాల్య వివాహాల వల్ల కూడా చాలా ఇబ్బందులు, ఈ చిన్న చిన్న పిల్లలు పుట్టడం ఇవన్నీ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే మేము ఎటొచ్చి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే గౌర ప్రభుత్వం ఏదైతే బాధ్యత తీసుకుంటుందో ప్రజలకు ఆరోగ్యాన్ని ఇష్టము అని, మరి బంగారు తెలంగాణ దిశలో మహిళలకు ముఖ్యంగా పెద్దపీట వేస్తున్నామని చెప్పుకునే ప్రభుత్వము, మరి మంత్రిత్వ శాఖ ఏం చేస్తున్నది ఇన్ని జరుగుతుంటే కూడా? ఈ రోజు మరి డాక్టర్ గారు ఉస్మానియా హాస్పిటల్కి పోవడం జరిగింది, వైద్య శాఖ మాచులు ఈరోజు ఏదో ఇనాగ్రేషన్ ఉందని. మరి ఇక్కడికి వచ్చి ఇక్కడ సందర్భం చూసినట్టయితే ఆయనకు మరి